చూడండి, టమాటా కనిపిస్తుంది, సారీ కనిపిస్తుందా? టమాటా మొత్తం మగ్గిపోయిందండి, అసలు కదిలీలేదు. వేసి ఒక ఐదు పది నిమిషాలు అయితే అవుతుంది మూత వేసి, అసలు కదిలీలేదు, మూత ఒక్కసారి కూడా తీయలేదండి. టమాటా చూడండి, పది నిమిషాలు ఉంచినా కూడా టమాటా ఇంకా కొంచెం లైట్గా మగ్గాలి. చూడండి, ఇలా కదిపితే ఇక చిక్కుడుకాయలు బాగా మగ్గి మగ్గి ఉన్నాయి కదా, ఆయిల్లో మగ్గినాయి, మళ్ళీ ఇప్పుడు ఇందులో టమాటాలు మగ్గినాయి కదా, చిదురు అయిపోతాయండి. కాయ కాయ పలంగా ఉండదు. ఇంకా జాగ్రత్తగా కనిపిస్తుంది మీకు ఇప్పుడు కాయలో. ఇంకా ఇదొక కాయ, ఇగోండి, ఇక ఇవన్నీ ఇట్లా కాయలు కాయలు కాయలుగా ఉంటేనే కూర అనేది చిదురు కాకుండా బాగుంటుందండి. అదే చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇట్లాగా తాలింపులు వేసి మళ్ళీ మగ్గిన తర్వాత ఈ టమాటాలు ఇవన్నీ వేసాక ఇంకా ముక్కలన్నీ చిదురు చిదురు అయినట్టు ఉంటే, ఇలా కాయలు కాయలు పలంగా అనుకోండి, మనం కొంచెం అటు ఇటు కదిపినా కొంచెం లేట్ అయినా కర్రీ పోడు కాదు, కాయ కాయలాగే ఉంటుంది. ఇగో.